అందరికీ advance happy new year, happy new year. Narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయ గారు.
రాధాకృష్ణ గారు విద్యుత్ నుంచి వేదిక మీదకు తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వస్తున్నారు వస్తున్నారు. రైతులతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్న పార్లమెంటు సభ్యులు మరియు శాసనసభ్యులు వారు.
ఈ రోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత మూడు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతిని కాశీనాయన ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాగబాబు కవర్ తీసుకురమ్మా, గిఫ్ట్ కవర్ తీసుకురా.
ఆరో బహుమతిని కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం వారి జత రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.